కొమరాడ మండలం నయా పంచాయతీ సంకేత్ గ్రామం అండి. వీళ్ళందరూ చిన్న పిల్లలండి. వీళ్ళందరూ చూడండి, అందరూ ఐదు సంవత్సరాలు పిల్లలు. ఈరోజు ఆ ఊర్లో జ్వరం అయితే సుమారు పది మంది పిల్లల్ని ఈ పార్వతి కొమరాడ మండల కేంద్రం ఒక ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ డాక్టర్ దగ్గర తీసుకుని వచ్చారు. వీళ్ళనేది ఏంటంటే మా గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మందులు ఇచ్చినప్పటికీ ఒక మాత్రే ఒక టానిక్ ఇస్తాను, అది తక్కువ ఉంటుంది, దానివల్ల మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి చిన్నపిల్లలు చిన్నపిల్లలు చూడండి, ఈ చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా సుమారు ఒక పదిహేను మంది ఆటో బుక్ చేసుకుని ఆ ఊరు నుండి ఆటో బుక్ చేసుకుని ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలు విపరీతంగా గిరిజన గ్రామాలు వస్తుంటే ఆ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు ఆఫీస్కే పరిమితం అయిపోతున్నారు. డాక్టర్లు తెచ్చుకుని మీటింగ్ పెడతారు తప్ప గ్రామాలకు వెళ్ళి పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. ఇదిగోండి చిన్న ఇంతకంటే నిదర్శనం పెట్టి చూడండి, అందరూ చిన్నపిల్లలు వాళ్ళు అంటారు చాలా ఇబ్బంది అవుతుందండి మాకు. ఈరోజు ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈరోజు గిరిజనులు అందరూ కూడా హాస్పిటల్కి వచ్చే పరిస్థితి ఉంది. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తామంటే ఈరోజు విపరీతమైన బ్లడ్ లేక అందరికి కూడా విపరీతమైన బ్లడ్ లేక హెచ్బి హెచ్బి అనేది హిమోగ్లోబిన్ ఐదు శాతం ఆరు ఏడు మూడు శాతం ఉంటే మీరు బ్లడ్ తెచ్చుకోండి అని చెప్తున్నారు. ఒకవేళ బ్లడ్ బొబ్బుల నుండి కానీ ఎక్కడి నుండి తెచ్చుకుంటే బ్లడ్ తేయడానికి లేదు, మీరు డోనర్ తెండి, బ్లడ్ తెచ్చి మేము ఎక్కించమని చెప్తున్నారు. ఏదేమైనా ఈరోజు గిరిజన విద్యార్థులకు రక్షణ లేకుండా ఉంది. రోజు ఈ రోజు ప్రతిరోజు కూడా గిరిజన గ్రామాలు అనేక మంది ఈరోజు విరోచనాలతో, వాంతులతో, మలేరియా, డెంగ్యూతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అన్ని గ్రామాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలి. ఈ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు మీరు ఆఫీసులో ఉండడం కాదు, మీరు గ్రామాలకు వెళ్ళండి, పర్యవేక్షణ చేయండి, డాక్టర్లు తీసుకొచ్చి ఏదో తూతు మంత్రంగా మీటింగ్ పెట్టడం కాదు, వెంటనే ఇమీడియట్గా ఈరోజు హెల్త్ ఎమర్జెన్సీ అనేది ప్రకటించాలి. గిరిజన గ్రామాలకు వెళ్ళాలి, వైద్యం అంది ఆయన వైద్యం అందించి అందరికీ భరోసా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఇలాంటి సందర్భంలో రాబోయే రోజుల్లో ఈ సమస్య పైన పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మాట్లాడాలి. ఎంత చెప్పినా వాళ్ళు విన్నారు కదా. మాకు చూస్తారు కానీ మేము చూస్తాం కానీ వాళ్ళు మాకు చూడరు. ఎంత జ్వరం వచ్చినా ఇలాగే తెస్తాము. గవర్నమెంట్కి వెళ్ళినా కూడా గవర్నమెంట్ కూడా వెళ్తా ఏదో ఒక మాత్ర ఇస్తారు, ఒక టానిక్ గుడ్డ ఇస్తారు, పంపిస్తారు. ఒక ఇంజక్షన్ వెయ్యరు. ఇంకేంటి చెప్పాలి?
అది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళావా?
వెళ్ళాను,
ఏటన్నారు?
ఒక టాబ్లెట్ ఇస్తారు, ఒక టానిక్ ఇస్తారు. మరి రాదు జ్వరం మనిషి అంటారు. అలాగ వచ్చినంటేనే మళ్ళీ జ్వరం వస్తుంది. మరి వెళ్ళాలా
సరే.
బాబ్జీ దగ్గర
బాబ్జీ దగ్గర
డాక్టరా?
ప్రైవేటే.
బ్రెడ్ ప్రైవేట్
మన ఊర్లో ఎంతమంది జ్వరాలు ఉన్నాయి?
ఉన్నాయి ఎక్కువ మంది, ఊరు అందరికీ జ్వరాలు
ఊరందరూ జ్వరాలు.
డాక్టర్ అమ్మ వస్తానరా?
లేదండి, నిన్న నిన్న వచ్చింది కాదు, అయినా వచ్చింది నిన్న.
వస్తుంది. నిన్న వచ్చింది అది
ఉంటున్నాయి.
చెప్పు, వస్తుంది డాక్టర్ అమ్మ.
డాక్టర్ అమ్మ నిన్న వచ్చింది. ఆ మాత్రలు ఆ టానికి నిన్న వేసాము, మళ్ళా వచ్చింది జ్వరమే. వచ్చేసరికి మేము ఈరోజు దిగాము.
Okay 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 okay.